నమస్తే అండి, SRI SAI DEVELOPERS మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి NH5 inner ring రోడ్డుకి అతి దగ్గరగా ఉన్న NH5 inner ring రోడ్డుకి అతి దగ్గరగా రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకుంటా రెడీగా ఉన్నటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చాం. అది NH5 అండి, అది ఇన్నర్ రింగ్ రోడ్డు కొత్తగా వస్తున్నటువంటి వెస్ట్ బైపాస్ అది. ఈ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఒక సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ సైట్ పూర్తి వివరాలను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 600 గజాలండి. ఈ సైటు 600 గజాలు. ఈ పిల్లర్స్ దగ్గర నుండి ఈ పిల్లర్స్ వరకు 600 గజాలు. ఇది మనకి నార్త్ ఫేస్తో కలిగినటువంటి కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ సైడ్ అది కనిపించేది 100 అడుగుల బైపాస్ రోడ్డు అండి. హైదరాబాదు రామవరప్పాడు భవానీపురం వెళ్ళేటువంటి బైపాస్ రోడ్డు. ఆ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు 600 గజాలండి. ఈ సైటు సేల్కి వచ్చింది. ఇది మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవచ్చు. చుట్టూ ఇళ్ళుండి మనకి హైవే ఫేస్ దగ్గరగా ఉండి, హైవే దగ్గరగా ఉండి ఉన్నటువంటి ఈ సైటు కదా హైవే అండి అది. అంటే మనకి ఇటు వెస్ట్ బైపాస్ అయినటువంటి NH5 inner ring రోడ్డుకి, అలాగే 100 అడుగుల BR Ambedkar Hyderabad highway road bypass రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు మనకి 600 గజాల సైట్ వచ్చింది. ఇక్కడ మనకి సగంగా కూడా ఇస్తారండి. ఇది ఈ సైట్ సగంగా కూడా ఇస్తారు. ఈ సైటు యొక్క రేటు గజం 30,000 రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి శ్రీ సిటీ కొత్తగా శ్రీ సిటీ వెంచర్ ఒకటి వస్తుంది. ఇది మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. ఇది అలా జెండాలు కనిపిస్తున్నాయి కండి, అదంతా కూడా శ్రీ సిటీ వెంచర్ అండి. ఇది అంటే దీనికి దగ్గరగా, అంటే ఇది ఈ వెంచర్ ఎండింగ్లో శ్రీ సిటీ, అదిగోండి అక్కడ వరకు శ్రీ సిటీ ఎండింగ్ వస్తుంది. అది హైవే. ఈ హైవేకి గేటెడ్ కమ్యూనిటీ అయినటువంటి శ్రీ సిటీ వెంచర్కి, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అలాగే హైదరాబాద్ 100 అడుగుల బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు మనకి గజం 30,000 రూపాయలు వస్తుందండి. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి శ్రీ సిటీకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ శ్రీ సిటీ వచ్చేసరికి గజం 40 ప్లస్ అండి, 40 మీద పైనే చెప్తున్నారు. శ్రీ సిటీ తయారవుతుంది, ఇంకా రెడీ అవ్వలేదు. అటువంటి ఈ చోట ఇది మనకి 600 గజాలు ఉంది. కావాల్సిన విధంగా మనం మాట్లాడుకుని సగం కావాలని తీసుకోవచ్చు. దయచేసి ఒకసారి సైట్ విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. Thank you very much.